Hi friends, welcome to Santhoshi's World. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా టమాటాలు బాగా కడిగి ఇలా బట్టపై పెట్టి బాగా తుడుచుకొని పెట్ ఆరబెట్టుకోవాలండి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత కాస్త ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ ఎందుకు వేసుకుంటున్నామంటే గిన్నె అడుగు భాగానికి అంటుకోకుండా ఉండడానికండి. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపెట్టుకోవాలండి. ఇలా కలిపాక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయాలండి. తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. చూసారు కదండి ఎంత జ్యూసీగా బాగా ఉందో. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత దీనిలోకి సరిపడంత చింతపండు వేసుకోవాలండి. ఈ చింతపండు వేసాక కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి గరిటెతో. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు తీసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారు కదండి ఎలా ఉందో, గిన్నె అడుగు భాగానికి అంటుకోకూడదు, ముక్కలు బాగా ఉడికిపోవాలండి. ఈ మిశ్రమం అంతా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారము, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదండి ఎలా ఉందో. ఆ తర్వాత దీంట్లోకి తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు కోసము ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నానండి.
ఇప్పుడు నూనె వేడయ్యాక ముందుగా శనగపప్పు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలండి. తర్వాత దీనిలోకి మినపగుండ్లు కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పల్లీలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలండి. తర్వాత కొద్దిగా నల్ల గింజలు, చాలామంది దీనికి బదులుగా ఆవాలు వాడుకుంటారండి. తర్వాత కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి.
ఇప్పుడు కొద్దిగా ఇంగువ పొడి, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలండి. అంతే, దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు కూడా కొద్దిగా కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసుకొని కలుపుకోవాలండి.
చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ మొత్తం మిశ్రమాన్ని ఇలా కలుపుకున్నామంటే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిని వేడివేడిగా అన్నంలోకి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో మీకు ఎలా వచ్చిందో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.